ఆగు ఆగు, ఆగమంటే అంకులు అంటావేంది?
50 రావు, అర కేజీ 100.
100 అమ్మ, అర కేజీ 100.
జల్లలు అయితే కేజీ 100.
కేజీ 100.
జల్లలు వద్దు.
జల్లలు ఇప్పుడు బతికుండా జల్లలు అయ్యి.
ఇవన్నీ కాలువయ్యేనా?
కాలువ.
ఇప్పుడు మేము పక్కన ఎట్ట తిన్నాం అయ్యోడు ఇంత నల్ల చేప అయితే నువ్వు బాధపడలేదు. నల్ల జల్ల అయితే తెల్ల జల్లకి అసలు ఏమీ కాదు.
జల్లకే కదమ్మా నీకు.
తెల్ల జల్లకి
చెప్పు ఏందో, మళ్ళీ వాళ్ళు ఉంటారో వెళ్తారు.
50 రూపాయలు గిట్టలేదమ్మా.
మా అంకుల్ ఎత్తాడులే.
జల్ల అయితే ఇస్తాడు, తీసుకో. జల్ల అయితే ఇస్తాడు.
ఒకటి అర కేజీ రెండు.
నాకు పెద్ద వద్దు, చిన్న ఇయ్యి.
అంత పెద్ద తీసుకోవట్లే.
చాట పట్టుకో.
అయ్యో రెండు ఎత్తుకెళ్ళేది ఇయ్యాల.
బీరో.
జలాల కంటే మేమలు బెటర్ అనుకుంటా. మేమలు రావా?
అవి కూడా అంకులు.
ఈయన ముళ్ళు ఉంటాయి.
ఎయ్యి.
ఇది
ఏంది?
ఉంటాయిగా చూసి గట్టిగా ఉంటుంది ముక్క.
ముళ్ళు ఉంటాయి అది మళ్ళీ తుళ్ళు.
తుల్లది.
తెలుసు చేపలు కూడా చక్కగా నీకు.
ఆహా, మరి నాగాయలంక కదా, నాగాయలంక దగ్గర
తెలుసు. వాళ్ళది నాగాయలంక అమ్మ.
నాగాలంక అయితే ఎంత చేపలే కట్టు
వాళ్ళంతా నీస్ బ్యాచ్.
అత్తగారిదే పుట్టిల్లు
పుట్టింది.
కాదమ్మా.
నాగలం,
నాగాలంక అంటే ఎంత చేపలే కట్టు.
అందుకే తెలుసు.
అమ్మా
అక్కడ అమ్మాయి ఇక్కడికి వచ్చావు అయితే
డబ్బులు.
50.
సితారా నీచు
అదంటే
ఏం పట్టుకో, ఒంటికి అవుతుంది. అదేసుకో బుడ్డ, అదేసుకో బుడ్డమ్మా.
తోక పట్టుకోమా.
తీసుకో. ఏందమ్మా కింద పడ్డ ఇది పడై పోడా. ఇప్పుడు ఎత్తుకెళ్ళి అమ్మ చేసేటప్పుడు కింద వేసిద్ది.
పడైపోడు.
పడై పోడు కుక్క మొహం, కుక్క మొహం. నిజం తినవుగా నువ్వు అయితే చేపల కూర తింటా. కింద పడ్డ చేప ఝాన్సీ సితారకి.
ఆగు, పట్టు.
మళ్ళీ వేయించుకొస్తావు ఝాన్సీ చేప. ఒరే నాయన, మనం గోడ పక్క నుంచి చూద్దాము. ఇప్పుడు వెళ్ళి చేప వేయమని గందరగోళం చేసి చూడండి.
ఏ ఛానల్ ఇది?
ఏ అంకులు అంటుంది.
ఏ ఛానల్ అమ్మా?
డబ్బులు ఎల్లా అన్ని చేపలు అయితే 50 రూపాయలు చూడు. లేవమ్మా, ఇప్పుడు అవి మెత్తగానే ఉంటాయి తోముకున్నప్పుడు వండుకో పాప.
అమ్మా రెండా?
పొట్టిది ఎందుకు వదిలిపెట్టింది?
రొయ్యలకి
అదిగో ఏపిచ్చావు చేప? ఒకటే వేయించావు, రెండు వేయించావు?
రెండు. పాపం 50 రూపాయలు మా ఎంత చాలా ఇచ్చాడు.
చాలా ఇచ్చాడు పాపం.
బాగా ఇస్తాడు.
అబ్బా
మా అన్న ఉడికిందా?
మ్యామ్ పక్కలేసాడు. ఈ స్వచ్ఛమైన కాలువ చేపలండి, ఏ మందులు మాకులు వేయని చేపలు ఇవి.
చెరువులోకి వెళ్ళు, జల్లలు ఎంత ఉండి
పెద్ద చేపలు
అవును.
అన్న.
రెండు పెద్ద.
ఏం ఝాన్సీ
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి.
గుడ్ మార్నింగ్లో రెండు గుడ్ మార్నింగ్.
అంటే ఇంట్రో చెప్పాలి కదా, ఇంట్రో నేను అనేది
ఏందో మరి ఏంట్రోనో
చెప్పాలిగా. ఇందాక పిల్లలు ఉన్నప్పుడే చేపలు అయితే తీసుకున్నానండి. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళు వచ్చేసరికి అయితే చక్కగా కూర అయితే వండేసేస్తాను. ఈ పల్లెటూరులో అయితే సహజంగా దొరుకుతాయి ఎక్కువ. వీటిలో రకరకాల చేపలు ఉన్నాయి, తుల్లులు, జల్లలు.
తెలుసా పేర్లు చెప్పు.
ఇది జల్ల,
ఇది తుళ్ళు, అది మల్లు, ఇది జల్లు, అదేం కళ్ళు.
ఇది తుల్లు, ఇది తుల్, ఇది తెలీదు ఇది ఏం చేప. ఇది గురక.
గురక కూడా వేసాడా? ఏది గురక?
ఇది గురక కదా.
కాదు, తెల్ల చేప ఏదో అంటారు దాన్ని.
ఏది ఇది పక్కా?
పక్కి పక్కి,
ఇదేం చేప మరి?
అది కూడా అదే పక్కి.
పక్కిలు అంత ఉంటాయా?
సర్లే ఏదోలే కానీ
అంటే నిన్న సండే కదండి, బాగోలేదని పిల్లలకి చికెన్ కూడా తీసుకురాలేదు, ఏం వండలేదు అసలుకి.
50 రూపాయలు చూడండి ఎన్ని చేపలు తీసుకుందో.
చాలు 50 రూపాయలు తలా ముక్క అయిపోతాయి.
చాలు కాదు, చాలా వచ్చినాయి అని.
అంకులు ఇస్తాడు పాపం.
తలకాయలు మొత్తం ఏంది అట్టపడేస్తున్నా? అట్టదోమైనా తోమాలిగా మళ్ళీ బండ మీద
కాదెట్ట తాగుతారు.
పొలుసు తోకెళ్ళాను.
అంతా వచ్చింది వరస.
దానికంటే ఒక ముక్క అమ్మాయి.
ఎవరికి? ఇదిగో తినండి, ఉన్నాయిగా మీకే. ఇంకొక ఆమె ఏదమ్మా?
ఇద్దరు ఆమెలు పోయారు. జల్లు నెట్ట చేస్తారు.
ఉదయం పట్టినాయి అనుకుంటా, కొంచెం బిగుసుకున్నాయి. జల్లను కత్తితో కత్తితో
కింద రుద్దాలి. అమ్మో
ఆ ముళ్ళు గుచ్చుకుంటే తీపి పుట్టితే. ఒకసారి వాన పడుతుంది, నేను సత్యబాబు మా వెళ్ళాం. చాలా జల్లో పడ్డాయి నాకు పెద్ద పెద్దవి. మా ఆయన వెళ్తున్నా నేను పట్టుకుని రా అని చెప్పి చాలా అడ్డం పడుతున్నా, వరి తెత్తున ఉంది, కవర్లు వేసుకొస్తున్నాం కదా, ఆ ముళ్ళు కవర్లోంచి పొడుచుకుని వచ్చి <laughs> బయటికి ఇటు ఒక చేత గేల ఒక చేత కవర్ పట్టుకున్నానా, ఇటు కాలుకి వెళ్ళి ఇటు గుచ్చుకున్నాయి అనమాట. అక్కడక్కడ గుచ్చుకున్నప్పుడు ఏం అనిపించలేదు ఝాన్సీ. ఒక గంట తర్వాత జుమ్ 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 అంటే తీపులు పడుతున్నాయి ఇంకా. అరే అరే అది పెద్ద తలకాయ ఉంచుతావా మరి?
వద్దు
జల్ల తలకాయ తినరా?
తినలే.
ఇట్లా పట్టుకో, వాట వేసుకో తిని ఇట్లా పిసికి. అదేం ఝాన్సీ చేప మొత్తాన్ని పడేసా?
పొట్ట ఇది నేనైనది
అదేంది భలే ఉంది ఇంక ఇది.
ఏస్తారు ఇదే, ఇదంత కండే.
ఝాన్సీ కొయ్యి, ఝాన్సీ అక్కడ కొయ్యి, ఝాన్సీ కొయ్యి. చెదురుగా చాన్ చేప పోతుంది, వేస్ట్గా పోతుంది. ఏ ఆగు, ఎడదా కొయ్యి మొత్తం. ఇది ఇదంతా కండ, ఇది ఇదంతా కండ కొయ్యి. కొయ్యి. ఊరు నాయనో ఊరు నాయనో, 10 రూపాయలు చేప పడేసేదానివిగా. అదిగో చూడు కమ్మన కండ చూపి, ఇటు ఇట్లా పెట్టు, చేతిలో పెట్టు. ఇదిగో చూడండి ఎంత కండ పడేసేది ఝాన్సీ.
అంటే పెద్ద జల్ల కొయ్యలేదు కదా ఇప్పుడు.
నువ్వు తీసుకున్న 4 చేపలకి ఇద్దరు మనుషులు పని చేయాలి ఝాన్సీ. ఏంది పొద్దున్న గొడవ?
ఏం గొడవ?
కుక్కలదే. ఊరు మొత్తం అక్కడక్కడ అర్థానే ఉండే, ఎక్కడో ఒక చోట. అదిగో ఫాస్ట్, ఇంకా ఫాస్ట్, ఇంకా ఫాస్ట్.
చేప చచ్చిద్ది,
చేప బతికుంది ఇప్పుడు దాకా.
ఆటగా మెత్తగా అయ్యిద్ది.
ఒక కొబ్బరి చెట్టు పెరగాలంటే ఇన్ని ఏర్లు ఉండాలా? ఎక్కడ చూసినా ఏర్లే. అది అటు వెళ్ళినయ్యి ఊరు నాయన అట్టుంటే కానీ ఇన్ని కాయలు కాయట్లేదండి ఇది.
కాకులు ఎక్కినాయి పైన. చిన్నగా పడ్డాయి ఝాన్సీ ఇంకా.
రాజారమ్మ ఫోన్ చేయి.
ఆ గెల్ల కోసమా?
అయ్యి కూడా ఇప్పుడు మళ్ళీ కావాలి, కొడ్లు వస్తున్నాయి.
లాస్ట్ ఇదేనా?
రెండోది ఇది. దాని మీద గరుగు లేదు, గరుగు కావాలి.
సరిపోయింది సంబడం.
జల్లది గట్ట రావాలి తెల్లగా.
జల్లనేది
జల్లిది అయిపోయింది.
సితారకు చెబితే తెల్లగా రావాలని చెప్పి ఏమని చెప్పు తక్కువని.
పౌడర్ అయినదా?
ఖచ్చితంగా అదే అనింది. పౌడర్ అమ్మా తెల్లగా వచ్చింది తెరిద్ది.
సాయంత్రం అడగదాం ఉండరాని ఊరనే. అమ్మా చేప తెల్లగా రావాలంటే ఏం చేయాలి రా అని అడుగుతా ఉంటా.
అడుగు ఇప్పుడు చెప్పు.
చేపలన్నీ కడిగి తీసుకొచ్చానండి. దీంట్లో మళ్ళీ ఉప్పు వేసి అయితే తోముకోవాలి. అదే ఇట్లా తట్టికేసి రుద్దుకుంటే తెల్లగా వచ్చింది ముక్క. ఇందులో నేను ముక్క కొంచెం గట్టిగా ఉండటానికి పెరుగు కానీ మజ్జిగ కానీ నిమ్మకాయ కానీ పసుపు కానీ ఏదైనా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే మజ్జిగ అందుబాటులో ఉండే, అందుకని నేను మజ్జిగ పోసుకుంటున్నాను. రాయ్య
నేనున్నప్పుడు బాగానే ఉంటుందంటండి, నేను లేనప్పుడు ఏదో అవుతుందంటే. ఓకే
ఒక్కదాన్నే ఉంటే ఒక రకంగా పిచ్చి పిచ్చిగా ఉంటుంది, నిద్ర వచ్చేస్తుంది.
పోలేదు అది ఇంకైతే.
పోయిద్దిలే పో, ఏం లేదు పో.
ఎప్పుడు పోయిద్ది? నీ భయమే నిన్ను ఇప్పటికి అట్లా కదా.
నా పేరేంటి? ఝాన్సీ రాణి కాత ఒకసారి కుంగిపోతున్నా. సరేలే మజ్జిగ ఎత్తురా పో, తపల్లా ఉంది.
ఏమండి
చాలు. అసలు అన్నీ కూడా అసలు నీళ్ళు పోసినట్టు పోసి. ఈ మజ్జిగ కానీ పెరుగు కానీ వేసుకుంటే మొక్క ఉడికేటప్పుడు గట్టిగా ఉంటుంది అంటండి. అంతే, చితికిపోకుండా చేసుకొచ్చుకుంటాను.
నేందే
వెళ్ళి శుభ్రంగా కడుక్కొచ్చుకుంటా.
ఇప్పుడు దాకా కడిగేవుగా.
మళ్ళీ నీళ్ళు పోసి కడగొద్దు. ఆ పులుసు కనపడుతుంది చూసావా, అట్ట రుద్దే పని లేదు, కడుక్కుంటమే చక్కగా కడుక్కోవాలి.
మళ్ళీ రుద్దాలి ఇప్పుడు.
మజ్జిగ కుతకలు కుతకలు ఉంటాయి కదా, లేకుండా.
చిన్న చేపలు ఎంతసేపు చేసామంటే పెద్ద చేప ఎంతసేపు చేస్తాం అమ్మాయి?
పెద్దది నాకు లేట్ అందుకే చేపించరమ్మంట.
చేపలు చేసి నా చేతికి ఇచ్చింది చూడండి. పొయ్యి మీద పెట్టేస్తున్నా, ఇంకా ఉడకతా ఉంటాయి. పెట్టేశా. వాటి పని చేస్తున్నాయి ఝాన్సీ.
అత్తగా చేసేది
రా బయటికి,
నూనె అయిపోయిందండి, అందుకని కొట్టుకాడ వెళ్ళొస్తాను. ఇది చింతపండు నానుతా ఉంటుంది లోపు.
నేను కత్తిరిత్తలు పట్టుకో.
కత్తిరి
ఏడ కత్తిరియమంటావా ఏంది? ఒక పక్క చూపి ఆడన్నా.
తిక్కల పనులు చేస్తాను ముందుంటావు. ఈ మధ్యకాలంలో తిట్టించుకున్న సరదా అయిపోయింది నీకు. రేత్రి వెళ్ళొద్దంటే ఆ రోజు రేత్రి వెళ్ళు, దయ్యాన్ని తెచ్చుకున్నావు. ఫోన్ జాగ్రత్తగా పట్టుకోమంటే ఫోన్ జాగ్రత్తగా పట్టుకోవాలి, తిట్టించుకున్నావు. జనం చేత కూడా తిట్టించుకున్నావు.
ఉప్పు అయితే తగ్గిద్దాం అనుకున్నానండి, కాకపోతే నీసు కూర కదా, ఉప్పు కారం ఎక్కువగానే ఉండాలి. అట్టని కసిం చేసుకోకూడదులేండి, సరిపోను. అమ్మమ్మ పసుపు ఉందా? ఒకరవి అమ్మమ్మ. చింతపండు ఇందాక నానేసుకున్నా కదండి, ఇదిగోండి బాగా నానిపోయింది.
చేతితో తిప్పకూడదా?
అటు తిప్పుకుంటే అదే కదిలిపోయింది.
ఇంకేం లేదులే. గోటు నిప్పుల కొలిమి. టైం చాలా అయిపోతుంది, కానీ అది అరగంట పట్టిద్దా ఇంకెక్కువ పట్టిద్దా?
అరగంట.
షబ్బా చూసారండి, ఎండాకాలం గాలులు కొడతాయి కదా, వడగాలులు, అవి ఇప్పుడే స్టార్ట్ అయిపోయి తెగ కొడుతున్నాయి చూడండి.
అల్లం వెల్లుల్లి ధనియాలు అయితే మిక్సీ పట్టుకొచ్చుకుంటున్నానండి. రోట్లో దంచే ఇది లేదు ఇప్పుడు. అగ్గి అయితే బాగా వచ్చేసేసింది. అంట్లు కొండలు ఎదురు చూస్తున్నాయి నా కోసం, ఎప్పుడు వస్తావు ఝాన్సీ నువ్వు అంతా.
నువ్వులు పల్లీలు పొడి అండి చూపించా కదా, నేను అన్ని కూరల్లో వాడుతున్నాను.
అదేం తిప్పవా?
తిప్పరు
తిప్పుతారా? తిప్పుతున్నావు గట్టైనా.
వదిలేయాలి.
ఏందో చెబుతున్నావు ఏంది?
నా దగ్గర అయితే కొత్తిమీర లేదండి, ఇక అది కొంచెం ఆల్రెడీ దగ్గరకు వచ్చింది. ఇవన్నీ వేసా కదా మసాలా పొడి కూడా, ఇది చిక్క పడితే ఇక దించేసేసుకోవటమే.
ఏం వెళ్ళిపోయా? ముద్ద అన్నం పెట్టమ్మా. అబ్బా టైం ఎంత అయింది తెలుసా?
అమ్మమ్మ
12:30 అయింది. షబ్బా పాటలు వస్తున్నాయండి, క్లైమ్ వచ్చిద్దామో, పక్కన చిన్న ఫంక్షన్ ఒకటి జరుగుతుంది, అందుకని మనం లొడ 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 మాట్లాడదాము, <laughs> మాటలు వినపడకుండా. ఏం ఝాన్సీ? మాట్లాడమ్మా, నాలుగు మాటలు మాట్లాడు.
1 2 3 4 1 2 3 4.
అబ్బా తే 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 కూరది. అబ్బా ఝాన్సీ, ఏం ఝాన్సీ ఇందాక నుంచి అన్ని డామ్ డామ్ అని పడేస్తున్నావు.
ఆ కోయ అంటే తీసాం కదా దాంట్లో పెట్టు.
అమ్మా
కోయ ఏమన్నావు కదా, కోయ అంటే తీసాం కదా అంటే పెట్టమంటున్నా.
అదే ఇంకో దాంట్లో దీంట్లో నేను పెట్టమంటున్నా.
ఇంకొకటి దాంట్లో ఉండేది
అవును, కొద్ది దాంట్లోనే ఉండిద్ది. ఇదిగోండి ఎండాకాలం ప్రభావం కనపడుతుంది చూసారా? అదండి సంగతి. ఈ ఎండాకాలం అన్ని రోజులు పెడదాం ఫ్రిడ్జ్లో వాటరు.
కుండ కొనుక్కొచ్చుకోవాలి.
కుండ కొందాం. ఏం గుంటూరు కారం ఉన్నట్టు ఎర్ర ఎర్రగా ఉంది ఝాన్సీ. ఏయ్ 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 కొంచెం వేయలే, ఎక్కువ వద్దు.
ఎయ్యి
చాలా.
మేము గుంటూరు కాయ ఉంటది.
గుంటూరు కారం ఎర్రగొండపాలెం వచ్చింది. చాలా కాలుతుంది. స్టాప్.